ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు, గుప్త నవరాత్రులు అన్నీ ఒకటే. ఈ సంవత్సరం ఫిబ్రవరి నెల 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఈ రాజశ్యామల గుప్త నవరాత్రులు జరుగుతాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో ఈ రాజశ్యామల నవరాత్రులు అతి వైభవంగా జరుగుతాయి. ఇందులో అనేక మంది మిత్రులు తమ గోత్రనామాలతో పాల్గొంటారు. ఇందులో జరుగుతున్న పూజలు అన్నీ విశేష పూజలు అనేకం ఉంటాయి. ఆ వివరాలను చెప్తాను మీకు నేను. అవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఈ 9 రోజులు రాజశ్యామల మాతంగి ఆరాధనలు, జపాలు ఉత్తమం. దాని మూలంగా విద్య, వాక్కు, ఐశ్వర్యం, సమ్మోహన శక్తి అన్నీ వస్తాయి. ఈ వీడియోలో మన మహాకామేశ్వరి పీఠంలో devaprasna కార్యాలయంలో చేస్తున్న పూజల వివరాలు చెప్పి తర్వాత వీడియోలో మాతంగి రాజశ్యామల భేదాలు ఏమిటి అనేది చెప్తాను, చూడండి. ఈ వీడియోలో పూజ క్లుప్తంగా ఎలా చేయాలో కూడా చెప్తాను. చివరిలో మీ ఇంట్లో మీరు చేసిన విధానాలు కూడా చెప్తాను, చూడండి. మన మహాకామేశ్వరి పీఠంలో ఈ 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ప్రతిరోజు కొన్ని ప్రత్యేక మంత్ర సాధనలు జరుగుతాయి. కలశస్థాపన, మంత్రజపము, హోమాలు, అర్చనలు అన్నీ జరుగుతాయి. 10వ తారీఖు ఉదయం కలశస్థాపన చేసిన నుంచి 18వ తారీఖు వరకు ప్రతిరోజు కూడా మరకత శ్రీచక్రానికి, మరకత మహామేరువు రాజశ్యామల అమ్మవార్లకి అభిషేకాలు జరుగుతాయి, పూజలు జరుగుతాయి. ప్రతిరోజు రాజశ్యామల హోమం జరుగుతుంది, మహాలక్ష్మి మంత్ర హోమం జరుగుతుంది, అన్నపూర్ణ హోమం జరుగుతుంది, అన్నపూర్ణ మంత్ర హోమం జరుగుతుంది. రాబోయే గ్రహస్థితులను అనుసరించి కొన్ని క్లిష్టమైన పరిస్థితులు అనేక మంది ఎదుర్కోబోతూ ఉన్నారు. ఎవ్వరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖవంతమైన జీవితం గడపడం కోసం అన్నపూర్ణ అంటే ఎవరు? అన్నం పెట్టే అమ్మ, జ్ఞాన వైరాగ్యాలు ఇచ్చే అమ్మ, మన లైఫ్లో వచ్చేటువంటి అన్ని రకాల సమస్యలకి పరిష్కారం చెప్పే తల్లి, ఉద్యోగం కాపాడే శక్తి. మన డబ్బు కావాలంటే ఉద్యోగం చేయాలి, పని చేయాలి, ఆ పని ఇప్పిస్తుంది అమ్మ అన్నపూర్ణాదేవి. ఆ మంత్రహోమాలు జరుగుతాయి. ప్రధానంగా రాజశ్యామల అమ్మవారు సమ్మోహన విద్య. సమ్మోహనం అంటే ఏమిటి? ప్రేమగా మన దగ్గర రావడం, ప్రేమతో మనతో మంచిగా ఉండడం, ప్రేమగా మన పని చేసి పెట్టడం, ఇలాంటి విద్యలకు అధిపతి రాజశ్యామల అమ్మవారు.
ఈ రాజశ్యామల అమ్మవారికి సంబంధించిన అంగ ప్రత్యంగ విద్యల్లో మన్మథ మంత్ర విద్య ఒకటి. ఫస్ట్ మన కుటుంబ సభ్యుల్లో ప్రేమ అభిమానాలు ఉండాలి. అందరూ మనతో ప్రేమగా ఉండాలి, అందరూ అభిమానంగా ఉండాలి, లైఫ్ జాయ్ఫుల్గా ఉండాలి. అలా ఉండాలి, మన్మథుని ఆరాధన చేయాలి. అందుకని 9 రోజుల పాటు మన్మథ మంత్ర హోమం కూడా జరుగుతుంది. అంటే ప్రతిరోజు పూజలు, శ్రీచక్రానికి అభిషేకము, మరకత శ్రీచక్రానికి రాజశ్యామల హోమం, మహాలక్ష్మి మంత్రహోమం, అన్నపూర్ణ మంత్రహోమం, రాజశ్యామల మంత్రహోమం ప్రతిరోజు జరుగుతాయి. ఇవి కాకుండా మిగతా రోజుల్లో కూడా ప్రత్యేకంగా కొన్ని పూజలు సాధనలు జరుగుతాయి. అవి కూడా చెప్తాను చూడండి. మొట్టమొదటి రోజు 10వ తారీఖు శనివారం నాడు ఆ రోజు ఉదయం కలశస్థాపన చేసి అమ్మవారికి అభిషేకం తర్వాత ప్రత్యేకంగా మాతంగి హోమంతో ప్రారంభమవుతుంది. రాజశ్యామల, లక్ష్మీ, అన్నపూర్ణ హోమాలు, మన్మథ హోమాలు చేసిన తర్వాత మాతంగి హోమం ప్రత్యేకంగా జరుగుతుంది. రెండవ రోజు లఘుశ్యామల హోమం ప్రత్యేకంగా జరుగుతుంది. అంటే మనకి రాజశ్యామల హోమం ఇవన్నీ అయిన తర్వాత అన్నపూర్ణ, మహాలక్ష్మి, మన్మథ మంత్రాలు అయిన తర్వాత రెండవ రోజు లఘుశ్యామల హోమం జరుగుతుంది 11వ తారీఖున. 12వ తారీఖున త్రైలోక్యమోహన గౌరి హోమం జరుగుతుంది. త్రైలోక్యమోహన గౌరి ఇవన్నీ కూడా జరుగుతాయి. ముందర రాజశ్యామల, మన్మథ మంత్రము, అన్నపూర్ణ లక్ష్మి మంత్రాలతో పాటుగా ఇది ప్రత్యేకంగా జరుగుతుంది. 13వ తారీఖున చవితి. ఆ రోజు ఈ రాజశ్యామల హోమం, అన్నపూర్ణ, మహాలక్ష్మి, మన్మథ మంత్రాలతో పాటుగా లక్ష్మీ గణపతి హోమం, చింతామణి గణపతి హోమం జరుగుతుంది. మహాగణపతి విద్యా ప్రయోగం జరుగుతుంది. ప్రత్యేక మంత్ర విభాగంతో గణపతి విద్య అని ఉన్నది, అది ప్రయోగం జరుగుతుంది. అది కూడా ఆ రోజు చేస్తాము. తర్వాత 14వ తారీఖు వసంత పంచమి. ఆ రోజు విశేషంగా సరస్వతి హోమం జరుగుతుంది. ఆవహంతి హోమం. చాలామందికి మనసులో ఉద్దేశాలు, భావాలు స్పష్టంగా చెప్పలేరు, మనసులో ఉంటాయి, స్టేజ్ ఫియర్ అంటాం కదా. అలా కొంతమంది పిల్లలకి ఆటిజం అనే సమస్య ఉంటుంది. ఈ ఉన్నవాళ్ళు ఈ ఆవంతి హోమాన్ని ప్రత్యేకంగా చేసి ఈ ఆవహంతి మంత్రాలతో తేనె మంత్రించి కొన్ని ప్రత్యేక మంత్రాలతో ప్రయోగం చేయాలి. ఆ రోజు ఆవహంతి హోమం కూడా జరుగుతుంది. రాజశ్యామల, మహాలక్ష్మి, అన్నపూర్ణ, మన్మథ హోమాలతో పాటుగా సరస్వతి హోమము, ఆవహంతి హోమం కూడా జరుగుతాయి. 15వ తారీఖున ఈ పూజలు హోమాలు అనంతరం రాజశ్యామల హోమంతో పాటుగా అన్నపూర్ణ, మహాలక్ష్మి, మన్మథ హోమంతో పాటుగా వశ్యమాతంగి హోమం జరుగుతుంది. ఈ వశ్యమాతంగి మంత్రాలు అనేక రకాలు ఉన్నాయి. వాటిల్లో వశ్యమాతంగి మంత్రాలతో హోమం జరుగుతుంది. 16వ తారీఖు రథసప్తమి. ఆ రోజు ఈ రాజశ్యామల, అన్నపూర్ణ, మహాలక్ష్మి మన్మథ మంత్రాలు అయిన తర్వాత చక్షుష్మతి సూర్య విద్యా ప్రయోగం జరుగుతుంది. చక్షుష్మతి విద్య అంటారు. మనకి థర్డ్ I activate అవ్వడం, మన కళ్ళు మూసుకున్న కానీ మనం దర్శించగలగాలి. అలాగే నేత్ర రోగాలు తొలగిపోతాయి. దీని మూలంగా జ్ఞానం పెరుగుతుంది. ఈ మంత్ర ప్రయోగం జరుగుతుంది. 17వ తారీఖు అష్టమి నాడు ఈ రాజశ్యామల హోమాలతో పాటుగా ప్రత్యంగిర హోమం, చండమాతంగి హోమం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రామతి పూజలు జరుగుతాయి. చివరి రోజు 18వ తారీఖు నవమి, ఆ రోజు ఉదయం అభిషేకము అర్చన అయిన తర్వాత రాజశ్యామల మహావిద్యా హోమం జరుగుతుంది. రాజశ్యామల మంత్రాలతో పాటుగా అన్నపూర్ణ మహాలక్ష్మి మన్మథ మంత్రాలు చేసిన తర్వాత రాజశ్యామల మహావిద్యా ప్రయోగం చేసి పూర్ణాహుతి చేస్తాము. ఇక్కడతో ఈ నవరాత్రి పూజలు పూర్తవుతాయి. మీ ఇంట్లో మీరు చేసుకోవాలనుకుంటే మీరు ఎలా చేయాలి క్లుప్తంగా చెప్తాను చూడండి. మీరు యంత్రార్చన చేస్తున్నారా, కలశ స్థాపన చేస్తున్నారా, జపం చేస్తున్నారా, మీరు ఏది చేయాలో మీరు నిర్ణయించుకోవాలి. కేవలం జపం చేసేవాళ్ళు మొట్టమొదటి రోజు వినాయకుడిని పూజించండి, తర్వాత జపం ప్రారంభించండి. మీరు మాతంగియ, రాజశ్యామలాయ ఏది చేయాలనుకుంటున్నారు? శ్యామల మంత్రాలు ఏది చేయాలనుకుంటున్నారా? శ్యామల మంత్రాలకి ప్రధానంగా ఆకుపచ్చ రంగు, ఆకుపచ్చ వస్త్రము, ఆకుపచ్చ మాల, ఆకుపచ్చ ఆసనం. మాతంగి మంత్రాలకి ఈ ఆకుపచ్చతో పాటుగా మంత్రాన్ని బట్టి ఎరుపు వస్త్రం కూడా వాడవచ్చు, లేదా తెలుపు వస్త్రం కూడా వాడవచ్చు, పసుపు కూడా వాడవచ్చు. మంత్రాన్ని బట్టి మారిపోతుంది. పసుపు మాల, పసుపు వస్త్రం, పసుపు రంగు ఆసనము. కేవలం జపం చేసేవాళ్ళు ఆవుని దీపం పెట్టుకోండి, మీ ముందర జపం చేసుకోండి. అయిన తర్వాత ఖర్జూరం పళ్ళు తిని అమ్మవారి నైవేద్యం పెట్టి ప్రసాదం మీరు తీసుకోండి. పూజ హోమం రెండు చేయాలనుకుంటున్నారా, కేవలం పూజ మాత్రమే చేయాలనుకుంటున్నారా? హోమం చేసేవారు పూజ చేసేవారు కూడా విధానం ఒకలాగే ఉంటుంది. దాదాపు హోమం తప్ప మిగిలినవన్నీ ఒకటే పూజా విధానం అంతా. కలశ స్థాపన చేయండి లేదా యంత్రార్చన చేయండి. మీకు అందుబాటులో బ్రాహ్మణులు ఉంటే వారి సహాయంతో చేసుకోండి. యంత్రార్చన అయితే మీకు వస్తేనే మీరు చేయండి, బ్రాహ్మణులు చేత చేయించుకోవడం లేదా వారి చేత సహాయం తీసి చేయడం మీ ఇష్టం, మీ వీలుని బట్టి చేసుకోండి. యంత్రార్చన స్వతంత్రంగా చేయగలిగిన వాళ్ళు యంత్రార్చన చేయడం ఉత్తమం, సహాయంతో కాకుండా. కలశ స్థాపన ఎలాగైనా చేసుకోవచ్చు. కలశ స్థాపన చేయండి. ఈ మాతంగి మంత్రాల్లో ఏ రూపంలో అమ్మవారిని మీరు ఆవాహన చేసి పూజ చేయదలుచుకున్నారు అంటే వైశ్యమాతంగి, కర్ణమాతంగి, చండమాతంగి, ఇలాగా లఘుశ్యామల, మహామాతంగి, రాజశ్యామల, ఈ శ్యామల పంచకాల్లో పంచబాణేశ్వర రూపమా, వశ్యత్రిపుటి రూపంలోనా, మీరు ఏ రూపంలో అమ్మవారిని కల్పలతా రూపంలో మీరు చేయాలనుకుంటున్నారా, ఏ రూపంలో చేయాలనుకున్నా ఆ మంత్రం చెప్పి అమ్మవారిని ఆవాహన చేసి అష్టోత్తర శతనామాలతో పూజ చేయండి. దానిమ్మ పండు, ఖర్జూరం పండు, తేనె విధిగా పరమాన్నం నైవేద్యం పెట్టాలి. కలశ స్థాపన చేస్తే బెల్లంతో చేసిన పరమాన్నం, పంచదార కాకుండా నైవేద్యం పెట్టండి. మీరు హోమం కూడా చేయాలనుకుంటే వీరైతే 9 రోజులు హోమం చేసుకోవచ్చు, లేదా 9 రోజులు జపం చేసి 9వ రోజు చివరి రోజు 18వ తారీఖున హోమం చేసుకోవచ్చు. మీ శక్తి ప్రకారం మీ వీలుని అనుసరించి మీరు చెయ్యండి. సుగంధ ద్రవ్యాలతో దీపం పెట్టడము, అంటే మీరు వేసి ఆవుని దీపం కొంచెం అత్తరు కానీ జవ్వాజు పొడి కానీ వేసి దీపం పెట్టడము, ఇలాగా అమ్మవారి ప్రీతిగా సంతోషంగా మీరు ఎంత బాగా చేస్తే అమ్మ అనుగ్రహం అంతా కలుగుతుంది. ఈ ఫలితం అనేటువంటిది సాధకుడి యొక్క నిష్ఠ, వాళ్ళు ఎంత ఏకాగ్రత ఎంత నమ్మకంతో చేస్తున్న మీద ఆధారపడి ఉంటుంది. అందరికీ ఫలితం ఒకేలా రావాలని లేదు. మనం ఉండే శ్రద్ధను బట్టి, మనం చేసే విధానాన్ని బట్టి దీని మీద ఆధారపడి ఉంటుంది. జాగ్రత్తగా ఈ మాతంగం వారు ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.